మళ్ళీ కొత్త తెలంగాణ తల్లి, కొత్త ముద్ర, కాకతీయ శిలాతోరణం అనేది కాకతీయ వారసత్వ సంపదకి. ఇప్పుడు కాకతీయులు తీసేసిర్రు, కాకతీయ ట్రైన్ బంద్ చేయాలి రేపటి నుంచి, కాకతీయ మెడికల్ కాలేజ్ తీసేయాలి, కాకతీయ యూనివర్సిటీ తీసేయాలి, విద్యారణ్యపురి అని విద్యారణ్య మహర్షి ఉన్నాడు, పోతనది కూడా అక్కడే. విద్యారణ్య మహర్షి అనేటోడు గొప్ప విద్వాంసుడు, గొప్ప మేధావి, ఆయన పేరు మీదనే విద్యారణ్యపురి పెట్టారు కాకతీయ యూనివర్సిటీలో. మరి రామప్ప గుడి బంద్ చేయాలి, 1000 స్తంభాల గుడి బంద్ చేయాలి, గొలుసుకట్టు చెరువులు వద్దు, కాకతీయులు చేసిన పంటలు తినొద్దు. మరి ఏమైనా అవగాహన ఉందారా భయ్ మీకు? ఏం చేస్తున్నారా?
అనవసరం విషయాలు ముట్టుకుంటారు.
అనవసరమైనవి కాదు, కేసీఆర్ ముద్రని చెడిపేయాలని ఇగో ప్రాబ్లం. ఇప్పుడు ఆయన చేసింది చెడు, ఆయన మంచి చేస్తే మంచి ఉంటుంది, చెడు చేస్తే చెడు ఉంటుంది. నువ్వు ఎందుకు ఆ అనవసరమైన విషయాలకు ప్రాధాన్యత ఇస్తున్నావు అంటే, ఇప్పుడు చార్మినార్ అనేది కూడా చాలామందికి తెలియదు. చార్మినార్ అనేది రాజరిక సింబల్ కాదు. లక్షల మంది చచ్చిపోయి ప్లేగు వ్యాధి వస్తే ఆ చనిపోయిన అందరికీ విషాదకరంగా ఆ కుతుబ్ షాహీలు నిర్మించారు. దానిలో పిల్లి బొమ్మలు కూడా ఉంటాయి, పిల్లులు ఎలకలు తినే అప్పుడు మందులు లేవు కదా ప్లేగుకి, పిల్లులే మందులు.
అసలు రాజరికానికి సంబంధం లేదు.
అది రాజరికానికి కాదు, ముస్లిం మతానికి కూడా కాదు, అది ప్లేగు వ్యాధిలో లక్షల మంది చనిపోయిన విషాదానికి సూచిక. అది గంగా జమున్ తైబిన్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు భాగ్యరెడ్డి వర్మ అని ఒక ఆయన ఉంటాడు, ఆది హిందూ భవన్. ఆయనని గాంధీ గారిని ఇక్కడికి పిలిపిస్తే ఇక్కడ నిజాం రాజుల కాలంలో కాసిం రజ్వీ రజాకారులు వాళ్ళు చేసిన దుర్మార్గ పాలన పక్కకు పెడితే హిందూ ముస్లింలు గంగా జమున తహజీబ్ లాగా ఉన్నారని గాంధీ గారు చెప్పిండు, మహాత్మా గాంధీ. చరిత్రను ఎవడు చెరిపేయలేడు కదా. ఇలా కేసీఆర్ వచ్చి ఒక ముద్ర పెట్టి, రేపు రేవంత్ రెడ్డి వచ్చి ఇంకో ముద్ర పెట్టి, ఇంకొకడు వచ్చి ఇంకో ముద్ర పెడతాడు.
మళ్ళీ రేపు ఇంకొకరు వస్తే
ఇంకా రాష్ట్ర గీతాలు మారుతుంటాయి, రాష్ట్ర సింబల్స్ మారుతుంటాయి. అరే మీరు పాలకులా లేకపోతే రాజులా? మీరు రాజుల మెంటాలిటీ, ఇదంతా రాజులు చక్రవర్తులు చేస్తారు. ఇప్పుడు ఈ రేపొద్దున రేవంత్ రెడ్డి పుసుకున్న ప్రధానమంత్రి అయిననుకో, ఆ అశోకుడి స్తంభం 3 సింహాల ముద్ర కూడా తీసేస్తాడా మరి? అదే ఒక అనుకుందాం, ఇలా ముఖ్యమంత్రి అయింది కాబట్టి.
ఈయన ఎందుకు ఇద్దరులే ప్రధానమంత్రి
అంటే వీళ్ళ అపరిపక్వతకి, అజ్ఞానానికి, అహంకారానికి తప్పకుండా.
ఈ మరి అనుభవిస్తారు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు
ఇప్పుడు ప్రకృతి నమ్ముతారు కదా మీరు, రేవంత్ రెడ్డి కూడా ప్రకృతిని నమ్ముతాడు కదా, మరి నేను కూడా నమ్ముతా కదా, అంతే కదా.
100% నమ్ముతారు. అవును, ఎవరైనా నమ్మాల్సిందే అది, మనం నమ్మినా నమ్మకపోయినా.
ఎంత బలంగా కొడుతుంది అంటే కేసీఆర్ కన్నా 10 ఏళ్ళు పట్టింది నాకు తెలిసి. రేవంత్ రెడ్డి ఈ వ్యవహారం చూస్తుంటే 10 ఏళ్ళు కూడా పడుతుంది.
నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ అన్న, రేవంత్ అన్న నీకు కొన్ని విషయాల్లో నువ్వు తోపు తురుంఖాన్ కేసీఆర్ని ఎదిరించడంలో, కొట్లాడడంలో, బట్ చాలా విషయాల్లో నీకు ఇంకా సరైన అవగాహన లేదనిపిస్తుంది.
జర అర్థమయ్యేటట్టు చెప్పు.
చాలామంది పబ్లిక్ పాలసీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, నాకు తెలిసిన ఇంటర్నేషనల్ స్కాలర్స్ ఉన్నారు. నీకు ఏ సాయం కావాలన్నా తెలంగాణనే జీవితంగా బతుకుతున్న మాలాంటి వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా తప్పులు చేయకండి, తప్పులు సరిదిద్దుకోండి. మీరు 5 ఏళ్లు పరిపాలనలో ఉండాలి, ప్రజలు మీకు 65 సీట్లు ఇచ్చింది, ప్రజల పాలన రావాలి, తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ అహంకారాన్ని పక్కకు పెట్టండి, ఈగోని పక్కకు పెట్టండి.
అందరి తెలంగాణ కావాలి, ఇది కొందరి తెలంగాణ అయింది, పిడికడ మంది పెత్తందారుల తెలంగాణ కాదు, ఆ రోజులు పోయినాయి. ఇది అభివృద్ధి తెలంగాణ కావాలి, సంతోష తెలంగాణ కావాలి, సామాజిక తెలంగాణ కావాలి, సకల జనుల తెలంగాణ కావాలి. తెలంగాణలో ఉన్న ఏ వర్గానికి అన్యాయం జరిగినా మేము కొట్లాడుతూనే ఉంటాం. మమ్మల్ని చంపినా కూడా మా వారసత్వం ఈ భూమి మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మేము దేనికి భయపడేటోళ్ళం కాదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో, ఎన్ని ఎన్కౌంటర్లు చేసుకుంటారో చేసుకోండి. అది రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎల్లయ్య కావచ్చు, మల్లా కావచ్చు. ఒక విటలు పోతే పృథ్వీ వస్తాడు, పృథ్వీ పోతే మైపాల్ వస్తాడు, మైపాల్ పోతే ఇంకొక సుజాత వస్తుంది.
అవును.
ప్రశ్న నిరంతరం ఉంటుంది. ప్రశ్నించడము ప్రజాస్వామ్యానికి సూచిక, ప్రశ్నే నాగరికత.
రైట్.
మేము సరైన ప్రశ్న అడిగితే సరైన జవాబు ఇవ్వండి, మేము ప్రశ్న తప్పు అడిగితే మమ్మల్ని సరిదిద్దండి. దయచేసి రేవంత్ అన్న మీరు గొప్పగా పరిపాలించాలని. ఇంకొకటి ఏంటంటే వాస్తు కోసం ఇప్పుడు గేట్లు మారుస్తున్నాడు. లేటెస్ట్ విషయం ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ secretariat కి 2 గేట్లు ఉన్నాయి కదా, గేట్ నెంబర్ 1, 2.
ఈయన కూడా నమ్ముతాడా వాస్తు?
ఇప్పుడు మీరు పోయి చూడండి, ఇంటర్వ్యూ అయిపోయినాక రేపు గేట్లు మొత్తం ఇనుప తీగలతో కట్టేసిరు. secretariat వాస్తు బాగలేదట, అందుకనే ఈయనకి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఎమ్మెల్సీ మహబూబ్నగర్ ఎమ్మెల్సీ సీటు పోయింది. మనం ఏదో అనుకుంటే బొమ్మను చేయబోతే కోత అవుతుంది. పాట విషయంలో వివాదమైంది, చిహ్నం విషయంలో వెనక్కిపోయినాం, మహబూబ్నగర్ ఎమ్మెల్సీ పోయింది, పార్లమెంట్ ఎలక్షన్లో సీట్లు పోతున్నాయని చెప్పి ఎవడో పండితుడు సలహా ఇచ్చిండట. కేసీఆర్ గారు ఇదే వాస్తు పిచ్చితో ఉన్న secretariat కూలగొట్టి ఆయన అయిపోయింది.
ఇది పెద్ద కామెడీ అయిపోయిందిగా.
ఇప్పుడు రేపు మీరు పొద్దున పోండి, నేను చెప్పేది అబద్ధం అయితే, secretariat నెంబర్ 1, 2 అవి చాలా అద్భుతంగా ఉంటాయి.
మరి ఇంకో గేట్ ఏడ పెడతారు?
అది నేను లండన్ ప్రధానమంత్రి ఇంటికి కూడా పోయినా, డౌన్ టౌన్ అది అట్లా బ్రిటిష్ ప్యాలెస్ లాగా ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది ఆ గేటు. అట్లాంటి గేట్ ఏం చేశారంటే ఇనుప తీగలు తీసుకొచ్చి కట్టేసి తాళాలు వేసిర్రు 2 గేట్లకి. ఇప్పుడు గేట్ నెంబర్ 1, 2కి వాస్తు ప్రమాదం వచ్చింది, అవి తీసేస్తారట, అవి తీసి కొత్తది కడతారట.
కేసీఆర్ కూడా ఆ గేట్ వల్ల ఓడిపోయింది మరి.
ఇప్పుడు కేసీఆర్ అంటే వీళ్ళు ఏం చదువుకున్నారు, వీళ్ళకి సైంటిఫిక్ రాజ్యాంగానికి విరుద్ధం. ఎవడన్నా ఇట్లా వాస్తు పేరుతో మారుతున్నామని చెప్తే కేసు పెట్టి ముఖ్యమంత్రి పదవి పోతుంది.
అవునా?
ఎందుకంటే రాజ్యాంగంలో ఈ ఉండవు, రాజ్యాంగంలో సెంటిమెంట్లు ఇవన్నీ ఉండకూడదు, సైంటిఫిక్ పరిపాలన ఉండాలి.
ఇవి అవును, ఈ వాస్తులు ఉండవు. అసలు ముఖ్యమంత్రి కూడా అన్ని అధికారాలు ఏమి ఉండవు కదా.
ఈ ముఖ్యమంత్రి అనేటోడు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్, మినిస్టర్లు అందరు ఎట్లనో ఈయన కూడా ఒక మినిస్టర్ లాంటోడే. Is a captain. Captain అయినంత మాత్రాన ఆయన ఒక్కడే గెలవడు కదా, క్యాప్టెన్ టీం మొత్తం పనిచేస్తేనే గెలుస్తుంది.
అందరు 11 మంది.
ఇవాళ తెలంగాణలో ఉన్న మంత్రులు ఒక్కడు కూడా మాట్లాడట్లే.
అవును, సైలెంట్ ఉన్నారు.
మరి మాకు అరవీర భయంకరంగా పార్లమెంట్లో కొట్లాడిన మా పొన్నం ప్రభాకర్ అని ఎందుకు మాట్లాడాడు, మా మధు యాష్కర్ ఎందుకు మాట్లాడాడు, మా అంజన్ కుమార్ యాదవ్ అని ఎందుకు మాట్లాడాడు, మా వివేక్, వీళ్ళంతా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు. తెలంగాణతో సంబంధం లేకుండా సూట్ కేసులు ఇచ్చి మినిస్టర్లు తెచ్చుకున్న బ్యాచ్ వేరే ఉంది.
అవును, అది
తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళు, వాళ్ళంటే ప్రొఫెషనల్ పొలిటీషియన్స్, వాళ్ళ వేరు.
రైట్.
ఉద్యమంతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడట్లే. జూపల్లి కృష్ణారావు ఎందుకు మాట్లాడు? మాట్లాడాలి కదా.
అవును,
ఇవాళ తెలంగాణ ఒక రేవంత్ రెడ్డి ఒక్కడికి అప్పచెప్పారా మీరు?
అంటే రేవంత్ రెడ్డి మీకు కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా చేసిండా?
రాజగోపాల్ రెడ్డి అన్న కూడా ఎంపీగా చేసి అప్పుడు
మరి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అరవీర భయంకరంగా కొట్లాడిండు, మంత్రి పదవికి రిజైన్ చేసిండు.
అవును
వాళ్ళిద్దరు బ్రదర్స్ తెలంగాణ కోసం మస్తు చేసిర్రు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
చేసి అవును.
మరి మీరు మాట్లాడకుండా మీ నోళ్ళకి అంటే ప్రజాస్వామ్యంలో లేరా మీరు?
అసలు వాళ్ళు ఏం మాట్లాడితే వాళ్ళు సైడ్లో ఉన్నట్టే అనిపించలేదు ఎక్కువ.
అంటే మొత్తం వన్ మ్యాన్ షో నడుస్తుందా?
ఇది ప్రాంతీయ పార్టీ,
ఇది రేవంత్ రెడ్డికే ప్రమాదం. ఇప్పుడు ఏమైందంటే తిట్లన్నీ రేవంత్ రెడ్డికి అవుతున్నాయి, వీళ్ళంతా గోడ మీద పిల్లి చూస్తున్నారు.
మాకేం సంబంధం,
ఇప్పుడు వీళ్ళు ఎంత తెలియకాలంటే, అంటే రేవంత్ రెడ్డికి ఎంత బ్యాడ్ నేమ్ రావాలో అంత బ్యాడ్ నేమ్ రావాలని చూస్తున్నారు.
చేసుకొని ఏం చేసుకుంటాడో చేసుకున్నాడు.
టీం అన్నప్పుడు సిక్సర్ కొట్టేటోడు సిక్సర్ కొట్టాలా, ఫోర్ కొట్టేటోడు ఫోర్ కొట్టాలా, అందరి మంచి పేరు వస్తేనేమో వీళ్ళకి అంటే ఎంత బద్మాష్ కాదు చూడు వీళ్ళు.
వస్తే మంచి పేరు వస్తే అందరికి రావాలి. ఏమో ఇక ఆయన ఏం జరుగుతుంది మనకు తెలియదు.
అట్లా కాదు, ఇప్పుడు వీళ్ళంతా అంత చేతగాని వాళ్ళు కాదు కదా.
మన అక్కడ సిచ్యువేషన్ ఎట్లా.
ఇప్పుడు ఎవడైనా వెన్నెముక ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. నాయకుడు అంటే ఎవడు? ఎమ్మెల్యే అయితేనే నాయకుడు, ఎంపీ అయితేనే నాయకుడు, మినిస్టర్ అయితే నాయకుడు కాదు. నాయకుడు అంటే వెన్నెముకతో, స్వేచ్ఛతో, ఆత్మగౌరవంతో వాడు చెప్పాలనుకున్నది చెప్పేటోడు నాయకుడు. పీజేఆర్ రాజశేఖర రెడ్డి మీద కొట్లాడలేదా?
అవును, రైట్ రైట్.
సిఎల్పి లీడర్ ఉండి.
ఇలా
కాంగ్రెస్ పార్టీ అంటేనే డెమోక్రసీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే భిన్న ధృవాలు ఉంటాయి.
మరి ఇప్పుడు అట్లా లేదు కదా.
హనుమంతరావు మాట్లాడా? మరి మీరు మంత్రి పదవులు రాగానే నేనేమంటున్నా అంటే ప్రజాస్వామ్యం అంటే మాట్లాడడం, డిస్కషను, డిబేటు, డైలాగు ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి.
ఇప్పుడు హనుమంతరావు కూడా సైలెంట్ అండి కదా. రైట్.
మరి కేసీఆర్ రాచరిక పాలన నుంచి వెలమ దొరల రాజ్యం, గడీల దొరల రాజ్యం అని చెప్పి ఆ గడీలను కూలగొడితే ఇప్పుడు కొత్త గడీలు వస్తున్నాయా? రెడ్డి దొరల రాజ్యం వస్తుందా? రేవంత్ రెడ్డి గారు ఇట్లా పరిపాలిస్తే ఏమైందంటే రెడ్లకు కూడా చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది.
ఇప్పుడు కేసీఆర్ వల్ల
కేసీఆర్ ఒక్కడు చేయడం వల్ల వెలమల్లో చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు.
కానీ వెలమలు అంటేనే భయపడేట పరిస్థితి
అంటే కేసీఆర్ చేయడం వల్ల వెలమోళ్ళందరికీ ఒక చెడ్డ పేరు వచ్చింది, అది వెలమోళ్ళే బాధపడుతున్నారు, ఏమో వీడు చేయబట్టి మా కులానికి బ్యాడ్ నేమ్ వచ్చిందని.
అవును
ఇప్పుడు రెడ్లల్లో స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, పోరాట యోధులు ఉన్నారు, పేదోళ్ళకి చాలామంది ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో తెలంగాణలో అన్ని రకాల ఉద్యమాల్లో రెడ్లే ఉన్నారు.
అన్న. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న మన క్లోజు, ఆయన బాగుంటాడు.
వీళ్ళకన్నా అసలు తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాటం దగ్గర నుంచి పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ లీడర్లు జీవితాలని త్యాగం చేసిన వాళ్ళు, ఆస్తులు పంచిన వాళ్ళు ఉన్నారు.
ఇంకా అవును, మల్లు స్వరాజ్యం లాంటి.
ఆయన మన ఇక్కడ పోచంపల్లి దగ్గర భూదాన్ లో వేల ఎకరాలు పంచిన రెడ్లు ఉన్నారు.
అవును
ఎస్సీ ఎస్టీ బీసీలని ఇండ్లలో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునవును.
అట్లాంటి మంచి రెడ్లలో మంచోళ్ళు చాలామంది ఉంటారు. కానీ కొంతమంది అపరిపక్వతతో చేయడం వల్ల మొత్తం ఒక కులానికే బ్యాడ్ నేమ్ వస్తుంది. దయచేసి రెడ్డి కులంలో ఉన్న పెద్ద మనుషులు కూడా మీరు గమనించండి.
ఆలోచించండి, లేదంటే అని ఒక అడ్వైజ్ అని ఇవ్వాలి.
ఎందుకంటే ఒక కులం మొత్తాన్ని సమాజము, వెలమ కులం మొత్తాన్ని అలా సమాజానికి వ్యతిరేకంగా చూసే పరిస్థితి ఆ రోజు నక్సలైట్ ఉద్యమంలో కొంతమంది వెలమ దొరలు చేసిన దాష్టికాల వల్ల, అమ్మాయిలను రేపు చేయడము, గడిల దొరల వల్ల నక్సలైట్లు వీళ్ళని ఊర్లో నుంచి తరిమి కొట్టింది వెలమ దొరలను. ఎందుకు?
అవును,
జస్టిస్ చంద్రకుమార్ సార్ని అడగండి, ఆదిలాబాద్లో ఎంతమంది పెద్ద పెద్ద వెలమ దొరలు ఉండేటోళ్ళు, కరీంనగర్లో.
రైట్.
కొంతమంది ఏ కులంలోనైనా మంచి చెడు ఉంటుంది, కొంతమంది వల్ల ఒక కులం మొత్తానికి చెడ్డ పేరు వచ్చింది, ఇలా వెలమలంతా బాధపడుతున్నారు. దయచేసి రెడ్డి మేధావులారా, నాకు కూడా చాలామంది జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు, మేధావులు, మానవతావాదులు చాలామంది ఉన్నారు.
గొప్ప గొప్ప మానవతావాదులు ఉన్నారు, స్కూళ్ళు కట్టించిన వాళ్ళు, కాలేజీలు కట్టించిన వాళ్ళు, ఆస్తులు పంచిన వాళ్ళు. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి, ఏ కులము మానవత్వం ఇంపార్టెంట్, మంచితనం ఇంపార్టెంట్. ఇది కొందరు తెలంగాణ కావద్దు, అందరి తెలంగాణ కావాలి, అభివృద్ధి తెలంగాణ కావాలి, ఆరోగ్య తెలంగాణ కావాలి, విద్య తెలంగాణ కావాలి, వైద్యం తెలంగాణ కావాలి.
Right
అందరూ సంతోషంగా ఉండాలి. ఈ సమాజంలో ఉన్న సంపదలు అందరికీ వాటా దక్కాలి. ఇది దక్కే వరకు మా పోరాటం ఉంటుంది. సామాజిక తెలంగాణ కోసం, సంతోష తెలంగాణ కోసం నిత్యం ప్రశ్నిస్తూనే ఉంటాం.
right.
మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి.
Thank you so much అన్న విఠలన్న. ఇదండి తెలంగాణ విఠలన్నతోని సంచలన ఇంటర్వ్యూ, బ్లాస్టింగ్ ఇంటర్వ్యూ. దయచేసి రెడ్డిలలో ఉన్న గొప్ప వాళ్ళు ఆలోచించండి. మొన్న నేను ఎంపీ ఎలక్షన్లో అప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రం మీద జరిగితే మెజారిటీ రెడ్లు మరి రెడ్డి రేవంత్ రెడ్డి నాకు ఓటేయమని చెప్తున్నాడు అంటే మేము రేవంత్ రెడ్డికి మన సీఎం పదవి ఇచ్చినాం కానీ మేము మాత్రం నరేంద్ర మోడీకే ఓటేస్తాం, రేవంత్ రెడ్డి మాట వినమని చెప్పినారు. సరే, అది మీ పర్సనల్ అభిప్రాయం. మరొకసారి కూడా ఏం చెప్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఏదైనా చెడ్డ నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా వాటన్నిటిని కూడా రెడ్డిలందరూ కూడా ఖండించాలని, ఖండిస్తున్నారని, ఖండించాలని. మీరందరు సపోర్ట్ ఉంటేనే మనం ఏదన్నా వీళ్ళు అన్యాయం చేయబోతుంటే మనం న్యాయం చేయొచ్చు. సమాజం మంచిగా ఉండాలంటే మంచి నిర్ణయాలు మాత్రమే తీసుకోవాలి. చెడ్డ నిర్ణయాలతోని తప్పుడు నిర్ణయాలతోని ఎక్కువ కాలం పరిపాలించలేరు. ఇప్పటికే ఆయన భాషలో తేడా వచ్చింది. కేసీఆర్ను గద్దె దించడంలో కొట్లాడిన యోధులను ఆయన ఎవ్వరిని కూడా కనీసం ఇన్విటేషన్ లేదు. తెలంగాణ అవతరణ దినోత్సవం నాడు ఇన్విటేషన్ లేదు. మొట్టమొదటి ఇన్విటేషన్ ఇవ్వాల్సి వస్తే మరి తెలంగాణ విఠలన్నకి ఇవ్వాలి కదా, పృథ్వీరాజన్నకి ఇవ్వాలి కదా.
అందరికీ అలా
నేను కేసీఆర్ను గద్దె దించిన వాళ్ళను ఇవాళ అసలు గద్దె దిగిపోతేనే కదా ఇదంతా చర్చ. అసలు కేసీఆర్ అనేటోడు గద్దె దిగకపోతే మళ్ళా కేసీఆరే గెలిచి ఉంటే అసలు చర్చ ఉంటుండేనా?
ఎగ్జాక్ట్లీ.
ఇవాళ అందెశ్రీ అన్నకు రాష్ట్ర గీతం అవుతుండేనా?
అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉంటాడా?
revanth reddy ముఖ్యమంత్రి అయ్యేటోడా? పొంగులేటన్న ముఖ్యమంత్రి మంత్రి అయ్యేటోడా?
కోదండరామ్ సార్కి ఎమ్మెల్సీ వచ్చేదా?
కోదండరామ్ సార్కి ఎమ్మెల్సీ వచ్చేదా? శంకరమ్మ ఇలా మళ్ళీ అక్కడ వచ్చి ఇలా పక్కకు నిలబడేదా? బల్మూరు వెంకట్కి ఎమ్మెల్సీ వచ్చేదా? అసలు ఉన్న మంత్రులకు వచ్చేదా? మీరు ఇదంతా గమనించాలి. అందుకని కేసీఆర్ను గద్దె దించడానికి పోరాటం చేసిన యోధులను తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే కొట్లాడిన యోధులు ఉన్నారో ఆ యోధులకు సమానంగా గుర్తించాల్సిన బాధ్యత ఉంది. ఆ గుర్తించడం డబ్బులేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, పదవులు అవసరం లేదు. ఇస్తలేరంటే మేమెందుకు చెప్తున్నాం ఇదంతా అంటే మాకేదో ఇయ్యాలా తినాలని కాదు. కనీసము అవతరణ దినోత్సవానికి ఇన్విటేషన్ లేదంటే మా పట్లనే ఇట్లా ఉన్నారు, వాళ్ళు అధికారం అనుభవించడానికి కారణమైనటువంటి యోధుల పట్లనే ఇట్లా ఉన్నారంటే వీళ్ళు తెలంగాణ ప్రజలను ఎంత చిన్నగా చూసే అవకాశం ఉంటుంది, ఎంత తక్కువ చేసి చూసే అవకాశం ఉంటుంది, ఎంత వివక్ష చేసే అవకాశం ఉంటుంది. కోదండరాం సార్ నిమ్మకు నీరెత్తనట్టున్నాడు. ఇదంతా కూడా కోదండరాం సార్ని అడగాలి. ఇప్పుడు కాంగ్రెస్లో పదవులు అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని అడగాలి. అడగకపోతే గనక మళ్ళా కేసీఆర్ మదం ఎక్కినట్టు వీళ్ళకు కూడా ఎక్కే అవకాశం ఉంటుంది.
మరి ఇప్పటికే కేసీఆర్ ఈయన శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మని శంకరమ్మని దగ్గరకు పిలుచుకుంటే ఆయన కానిస్టేబుల్ కిష్టయ్య వైఫ్ను కానీ వాళ్ళ కూతుర్ని దగ్గరకు పిలుచుకున్నాడు. ఇదంతా కూడా రాజకీయంగా జరుగుతున్నట్టే ఉంది. మరి అమరవీరుల కుటుంబాలంటే ఆ రెండు కుటుంబాలు మాత్రమే కాదు, మిగతా అందరు అమరవీరుల కుటుంబాలను కూడా గౌరవిస్తేనే గౌరవించినట్టు, గుర్తించినట్టు, వాళ్ళని ఆదుకున్నట్టు. వాళ్ళకి ఇప్పుడు ఎవరూ లేరు. మరి ఎవరో పేరు తీసుకొచ్చి తూతూ మంత్రంగా చేస్తే ఎవడు ఊరుకోడు. దానికి లిస్ట్ అవుట్ చేసి సైంటిఫిక్గా ఉండి మొత్తం అన్న చెప్పినట్టు పేరు ఉండాలి, ఊరుండాలి, నాన్న పేరు ఉండాలి, అమ్మ పేరు ఉండాలి, ఇంటి పేరు ఉండాలి, డేట్ ఉండాలి, ఎందుకోసం చనిపోయి ఉండాలి.
డేట్ ఉండాలి, ఎప్పుడు చనిపోయింది.
ఇదంతా తెలుసుకొని వాళ్ళందరికీ న్యాయం చేయాలి. 500 మంది కూడా న్యాయం చేసినట్టు అనిపిస్తలే. వాళ్ళకేదో 10 లక్షలు ఇచ్చి దులుపుకున్నట్టున్నారు. వాళ్ళందరూ కూడా 1 కోటి రూపాయలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి అందరినీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని మా PMR TV channel నుంచి కూడా మేము మరి మరొక్కసారి ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ భవిష్యత్తులో పెద్ద మొత్తంలో పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం వస్తుందేమో, రావద్దనుకున్నాం కానీ వచ్చేటట్టు చేస్తున్నారు. ఆ మాటలు చేష్టలు అన్నీ చూస్తుంటే చూద్దాం. మీరు మీ అభిప్రాయం చెప్పండి. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.